హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కొలతలు కలిగినటువంటి మంచి ఇంటికి ఉపయోగపడేటువంటి కొలతలు, అదేవిధంగా మెయిన్ రోడ్డుకి జస్ట్ వాక్ అవే డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్లాట్ అండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీ యొక్క వీడియోని స్కిప్ చే స్కిప్ చేయకుండా చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఉంటుంది జరుగుతుంది. ప్రాపర్టీలోకి వెళ్తే ఈ కనపడేటువంటి వాల్ దగ్గర నుంచి ఈ ఎల్లో స్టోన్ వరకు, వెనకాల కనపడేటువంటి ఎల్లో స్టోను, ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ సైట్ ముందు నలభై అడుగుల రోడ్డు. ఈ ఎల్లో స్టోను కనపడుతున్నటువంటి వెనక ఎల్లో స్టోను ఈ కాంపౌండ్ వాల్ వరకు ముప్పై ఐదున్నర రోడ్ ఫేస్ అండి. మంచి కొలతలు, ఇంటికి ఉపయోగపడేటువంటి కొలతలు. నలభై ఏడు లోతు కలిగి నూట ఎనభై ఆరు గజాలండి. ఎగ్జాక్ట్లీ ఈ సైట్ పక్కన ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్ అండి. మంచి న్యూ ఇనాగ్రేషన్కి రెడీగా ఉన్నటువంటి ఒక పెద్ద సెక్టార్ అయినటువంటి సీడ్స్ కంపెనీ అయితే రాబోతుంది. దాన్ని ఆనుకున్నటువంటి ఈ సైటు పడమర ఫేసింగు, నూట ఎనభై ఆరు గజాలు, ముప్పై ఐదున్నర నలభై ఏడు కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు. సైటు ముందు కూడా నలభై అడుగుల రోడ్డు అండి. ఇది వచ్చేసి inner ring road phase one Amaravati tea స్టాల్కి near by ఉంటుంది. గోశాల రోడ్డు అంటారు. ఈ రోడ్లో ఉన్నటువంటి ఈ సైటు మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక మూడు వందల మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి. వాక్వే డిస్టెన్స్ అనుకోవచ్చు. ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి మార్కెట్ రేట్ కంటే ఇది భిన్నంగా నలభై ఐదు వేలు చెప్తున్నారు. బట్ దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ అయితే ఉంటుంది. వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఏరియా కూడా మంచి డెవలప్మెంట్తో ఉన్నటువంటి ఏరియా. దీని ఆపోజిట్గా ఉన్నటువంటి మల్లికార్జునపురం అనేటువంటి లొకేషన్లో, ఈ సైట్కి ఆపోజిట్లో రోడ్డుకి అవతల వైపు ఉన్నటువంటి లొకేషన్లో ఇదే డిస్టెన్స్లో ఉన్నటువంటి సైట్లు అరవై ఐదు వేలు ఆ ప్రాంతంగా మార్కెట్ చెప్తూ ఉంటారు. దట్టు అవి కూడా అప్రూవల్. వాటికి అనుగుణంగా ఉన్నటువంటి వెంచర్లో ఇది కళ్యాణి వెంచర్ అంటారు. దీనిలో ఉన్నటువంటి ఈ సైటు నలభై ఐదు వేలు చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.